కౌగిలి లేనిదే కదలిపోనురా రా సుందరా. ఆహా, అందెల రవనులు విందువుగాని ఆ పైననే సయ్యందువుగాని. ఆహా, అందెల రవనులు విందువుగాని ఆ పైననే సయ్యందువుగాని అందని సుందరి ముందర నిలిచే, ఆ అందని సుందరి ముందర నిలిచే అందము సలుపక దండము చేసేరా రా సుందరా.
అయ్యో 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 అయ్యయ్యో, చలికాలం చంపేస్తాను.
కొడకా, మేము సంతోషంగా ఉంటే నీ మనసు వారసు లేకుండా ఉంది కదరా.
కాదు, ఆ అమ్మ డాన్స్ ఆడుతా అంటే అయ్యో అట్లా అనిపిస్తుంది.
ఆ.
తలారి, మరి నీవు కూడా ఒక్కసారి రెడ్డి ముందర ఆటపాటలు ఆడవయ్యా.
ఆటపాట్ల నేను ఆడతాపా,
ఆ.
బాగానే ఆడతావేమ్రా?
ఆడతా ఆడతా.
ఆడు.
కూర్చో, పట్టెత్తుకోమ్మా.
నువ్వు ఆడావంటే నా మనసు పరపడించిపోతుంది కదరా తలారి. స్వాగతం అడుగుతున్నావా?
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. మచ్చలేని యువరాజు నీవే, రాజులకు రాజు నీవే, రాజులకు యువరాజు నీవే, రాజులకు యువరాజు నీవే, రాజతల్లక పాత కదా. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
ఎలా? కాదు, ఇది ఇట్లా తిప్పుతా అంటే నాకు బ్యాలెన్స్ దొరకలేదమ్మా.
బాగా చేసినావు.
కాలో. ఓ.
ఏం నేను చంపేస్తాను నువ్వు?
కాదు, నేను తిప్పి తిప్పి
ఏయ్, నా కొడుకు నువ్వు ఏడుంటే లోపలికి వెళ్ళిపోరు నువ్వా?
జారిపోతాంది.
ఏడుంటే నన్ను ఏం చేసేస్తూ ఉండవు నువ్వా? కొడుకు స్వాగతం అని చెప్పి పంపించేస్తాంటివే. ఒట్టమున్నా కొడుకు.
ప్రాణేశ్వరా.
బామా.
మరి మీ ముందే నాటి పాటలు ఆడి మీ మనసు సంతోషపరుచుకున్నాను కదా.
అవును భార్య.
నన్ను పిలిపించిన కార్యార్థం ఏమిటో తెలపండి నాదా.
పిలిపించినంత మాత్రమే నేను మధుముడ సందేహం కలుగుతున్నది భార్య.
అవును కదండి.
మరి అలాగే చెప్తారు, ఆలకించము.
చెప్పండి ప్రాణేశ్వరా.
ఓహోయ్. బామ వినువే బంగారు కోమాలి, బామ కొండమ్మ, నా భార్య కొండమ్మ. బై. అవును బామ్మ. అయ్యో నాది పలుకులు ఆలకించావే బామ కొండమ్మ, నా భార్య కొండమ్మ. మరి ఎక్కడానికి ఏనుగులున్నాయి మన నగరిలోన, మన పాల్గొన్నలోన? అయ్యో సవారి చెయ్యను గుర్రాలున్నాయి పాల్గొన్నలోన, అయ్యో మన నగరిలోన. వారు తక్కువ లేక రొక్కం.
హలో, మేము ఈడున్నాం దండికుప్పం కాడ, నాకేలా ఫోన్ చేసింది?
ఎవర్రా?
సరే అడుగుదాంలే.
ఏ, ఏమి ఏమి ఇంత పొద్దుకాడా?
నా పెండ్లాం ఫోన్ చేసింది.
ఏమంట?
ఆ రాగిపిండి గలాసు కూడా ఇచ్చిండ్లేదా?
ఏయ్, పో. ఆయమ్మ చేసిందో చూడు, ఎంత పొద్దుకాడ ఏం చేసిందో ఫోను.
ఇంకేమి సంసారాలు దేశాలకి ఏం చేయరేమే? వాళ్ళ బోట్లు వాళ్ళకి ఇచ్చొచ్చు కదా, నువ్వు రాగి పిండి తెచ్చినవి.
నువ్వే కొంపలో దాచిపెట్టింది ఇది. బామ కొండమ్మదేవి.
ప్రాణేశ్వర.
ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గుర్రములు, పండడానికి పానుపులు, కూర్చోని కుర్చీలు, ఆరు మంది కుమారులు, ఆరు మంది కోడళ్ళు ఉన్నారు కదా.
అవును కదండి.
సకల సకల సంతోషముతోన రాజ్య పరిపాలన చేస్తున్నాను. కానీ నీవు ఏడేడు కడమడల్లో నీ చెలికత్తెలతో దుఃఖిస్తున్నటువంటి కార్యార్థమేమో నాకు తెలియకున్నది బామా.
మరి అలాగనే తెలుపుతాను, ఆలకించండి ప్రాణేశ్వర.
అలాగే తెలుపు భార్య.
గోవిందా, గోవిందా, ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలమండి నా ప్రాణనాదా.
అవును భార్య.
అయ్యో నా ప్రాణనాదా.
పాల్గొండలోనా
గోవిందా
నా ప్రాణనాదా.
గోవిందా, వేలడానికి రాజ్యముండి నా ఫలము లేదు నాదా.
అవును భార్య.
అయ్యో నా ప్రాణనాదా.
అయ్యో ఏలడానికి
గోవిందా
నా ప్రాణనాదా.
గోవిందా, కులముద్దరిచ్చను ఆరు మంది కొడుకులు కలిగారే,
హలో గోవింద.
కొడుకులు కలిగారు.
కులము ధరించను
గోవిందా
నా ప్రాణనాదా.
గోవిందా, ఆరు మంది కొడుకుల సందున ఆడబల లేదే,
గోవింద.
నాకు ఆడబల లేదు.
ఆరు మంది కొడుకుల సందున ఆడబాలలేదే,
గోవిందా
ఆడబాలలేదే.
గోవిందా, అమ్మావని పిలవడానికి ఆడబల లేదే, మనకు ఆడబల లేదు.
అమ్మాయి అని పిలవడానికి ఆడబాలలేదే,
గోవిందా
ఆడబాలలేదే.
గోవిందా, రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ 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 రామ,
గోవిందా.
శ్రీరామ రామ.
నాదా ప్రణేశ్వర, వేలడానికి రాజ్యము ఇక్కడ బంగారు టగటులు కులముద్దరిచ్చిన 6 మంది కుమారుల సంపద మనకి కలిగి ఉన్నా గాని 6 మంది కుమారుల సందున ఒక్క హాడ బల సంతానము లేక నేను పాలు కూడా పరిపెట్టాలో చింతబోతున్నాను కదా ప్రాణేశ్వర.
బామా. అవును అవును భార్య. బామా, ఆడబాల సంతానం లేదని దుఃఖిస్తున్నావు కదా.
అదేమిటి నాదా? అవును కదండి,
ఇప్పటికే ఆడబాల కలగాలని ఎన్నో దాన ధర్మములు నోములు వ్రతాలు నోచితిమి.
అవును కదండి,
అయినను ఆడబాల సంతానం కలగలేదు కనుక ఇప్పుడే ఎలవేట రాజ్యాలు బయలుదేరవలెను.
అలాగేనండి,
ఎలవేట రాజ్యాలు బయలుదేరి ముక్కోటి దేవతలు పూజలు చేసిన ఏ దేవుడైనా కరుణించి మనకు ఆడబాల సంతానం ఇచ్చినేమో కదా.
అవును కదండి ప్రాణేశ్వర,
ఇప్పుడే మన తలారి వాడిని వెంట తీసుకొని అలాగనే ఎలవేట రాజ్యాలు బయలుదేరదాం.
తీసుకొని అలాగనే బయలుదేరిపోతుంది.
వరి తలారి, ఓహోయ్, పేరుగల్ల చిన్నాగిరెడ్డిరా దారి పట్టినాడే. ఓయ్ 1 2 3 3 ఓయ్ రెండు మూడు ఐదాముడస్తాడే పాల్గొన్నలో. ఓయ్ మారా పన్నెండాముడస్తాడు నాగిరెడ్డి నేను. ఇప్పుడే ఇలా ఎలవేటు రాజ్యాలకు చేరవచ్చితం గనుక దాన ధర్మములు చేసుకుంటూ వెళ్ళవలెను. ఆహా, పాముల కూర పాలు బసానే పాలుగొల్లాలోన వరసీమల కూర సక్కిరి బస చిన్నాగిరెడ్డి. ఒరే అడుగు అడుగున అన్నదానము రెడ్డి చేసినాడే. ఒరి మెట్టల చూసి బావులు రామ తవ్వించానమ్మా రెడ్డి. ఒరి అరణ్య మాసము చేరవస్తారు సతిపతులిద్దరు రా ఇప్పుడు. అవును కదా. అయ్యి భామ రావే బహు సుందరాంగి భామ కొండమ్మ దేవి. తలారి, ఇప్పుడే నా భార్య నేను ఇలా దాన ధర్మములు చేసుకుంటూ అరణ్య మార్గం చేరవచ్చితాం కదా. నా భార్య ఎందుకో వెనకబడిపోయి ఉన్నది, చాలా దుఃఖిస్తూ వస్తున్నది. కొంతసేపు ఆగి అట్టి దుఃఖిస్తున్న కార్యార్థం అడిగి విచారించదాము గాక. బామా కొండమ్మదేవి.
ఆ నడువజాలనే నేను నడువజాలను. ఆ ఈ ఘోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో, ఆ ఈ ఘోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో నడువజాలనే నేను నడువజాలను.
నడవలేనని పలుకుతున్నావు బామా.
అవును ప్రాణేశ్వరా. ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల తీసనే,
నడచి నడచి నా కాళ్ళు నరాలల్ల తీసనే,
ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే.
ఆకలితో నా ప్రాణం అలమటించిపోయనే.
ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల తీసనే, ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే. చూపవా దారి చూపవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా, నడువజాలనే నేను నడువజాలను. అలాగే ప్రణేశ్వర.
భామా, నడవలేకపోతున్నావు కదా భామా.
ఆ కదరి కోవిల పురణి వాస కరుణ పద చూపవా.
కదిరి కొవలి పురని వాస కరుణతోన చూపవా.
ఆ నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా.
నీ పూజకు పూలు చూపించవా.
ఆ కదరి కోవిల పురణి వాస కరుణ పద చూప.